స్క్రోల్ చేయొద్దు, మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, విశ్వసించువాడు కలవరపడడు అని. ఈరోజు నువ్వు విశ్వసిస్తున్నట్లయితే నీ జీవితంలో కలత ఏదైతే ఉందో, నీవు దేన్ని బట్టి కృంగిపోతున్నావో అది నీ జీవితం నుండి వెళ్ళిపోతుంది. ఈరోజు నీవు ఏదైతే ఆశపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలని చూస్తున్నావో, విశ్వాసముతో దేవుని సన్నిధిలో అడుగు, ఖచ్చితంగా నీవు పొందుకుంటావు. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా ఉన్నామంటే కేవలము నీ కృప వలన మాత్రమే. ప్రేమతో మమ్మల్ని పోషించినందుకు దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేమందరము ఒక చోట కలిసి లేకపోయినా ఈ యొక్క మీరిచ్చిన టెక్నాలజీని బట్టి అయా మేమందరము ప్రార్థనలో ఏకీభవించి నిన్ను స్తుతించి ప్రార్థించుటకు అయా నీవు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలు. అయా ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించండి. అయా మేము చేసిన ప్రతి తప్పును, మేము చేసిన పాపమును, మేము చేసిన అతిక్రమమును ఈరోజు నీ సన్నిధిలో హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నాం. దయతో మమ్మల్ని మన్నించమని, నీ పరిశుద్ధమైన రక్తముతో కడిగి దేవ మమ్మల్ని పరిశుద్ధపరచమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో అడుగుతున్నారో వారిని దీవించి నీ కృపచేత ఆశీర్వదించండి. ఏ సమస్యలను బట్టి, ఏ ఇబ్బందులను బట్టి, ఏ అనారోగ్యములను బట్టి, ఏ కృంగుదలను బట్టి అయ్యా నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్నారో ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకు సమాధానమును, వారి హృదయములకు నెమ్మదిని, శాంతిని అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. అడుగుడి మీకు ఇయ్యబడునని వాగ్దానం ఇచ్చిన దేవుడవు, ఈరోజు అడుగు ప్రతి వానికి దయచేయమని అడుగుతున్నాము తండ్రి. మీకు వందనాలు. విశ్వసించువాడు కలవరపడుడు. అవును ప్రభువా, మేము విశ్వాసముతో నీ సన్నిధిలో అడుగుతున్నాం. మేము అడిగిన ప్రతీది ఈరోజు నీవు మాకు దయచేయబోతున్నావు. మా జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నావు. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభువా. విడుదల లేని వారికి విడుదల, అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత, అయా మనసుకు నెమ్మది శాంతి లేని వారికి ఈరోజే విశ్రాంతిని, వారి హృదయములకు సంతోషమును అనుగ్రహించమని. ఎంతమంది బిడ్డలు ప్రభువా నీ సన్నిధిలో ఏదైతే అడుగుతున్నారో వారి అక్కరలను, వారి కోరికలను తీర్చి ప్రభువా వారి హృదయమును సంతోషముతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.